మనకు ONews-16లో Survey Application రావడం జరిగింది. 1. ఫౌండర్స్ అందరూ మీ యొక్క మొబైల్స్లో మీ యూజర్ ఐడి అండ్ పాస్వర్డ్ ద్వారా లాగిన్ అవ్వండి. 2. ONews-16ను క్లిక్ చేసిన తరువాత అందులో "Click here to submit your application" అనే లింక్పై క్లిక్ చేయండి. 3. మీకు Survey Application page open అవుతుంది. Survey Application ఆఖరు తేదీ 10 అక్టోబర్ 2025. 4. అక్కడ మీ పేరు మరియు మీ యొక్క ఇంటి పేరు, అంటే సర్నేమ్, అండ్ మీ యొక్క జీమెయిల్ ఐడి కనపడుతుంది. 5. మన ఫౌండర్స్లో ఎవరైనా మీ జీమెయిల్ ఐడి మార్చుకోవాలనుకుంటే అక్కడ మార్చుకునే సౌలభ్యం ఉంది. 6. సర్వే అప్లికేషన్లో మొత్తం 12 ప్రశ్నలు ఇవ్వడం జరిగింది మరియు మనం లాంగ్వేజ్ను మార్చుకునే అవకాశం అక్కడ ఇవ్వడం జరిగింది, సెలెక్ట్ లాంగ్వేజ్. 7. ప్రతి ప్రశ్నను క్షుణ్ణంగా చదివి వాటిని అర్థం చేసుకుని మీరు ఆప్షన్స్ను సెలెక్ట్ చేయగలరు. 8. అన్ని ప్రశ్నలకు సమాధానమిచ్చిన తర్వాత సబ్మిట్ సర్వేపై క్లిక్ చేసి దానిని కన్ఫర్మ్ చేయగలరు. 9. ఒక్కసారి కన్ఫర్మ్ చేసిన తర్వాత మీకు "Success, thanks, your application has been submitted" అని వస్తుంది. 10. మీరు ఒక్కసారి సర్వే చేసిన తర్వాత మరలా రీసర్వే చేయడానికి అవకాశం ఉండదు. కావున ప్రతి ప్రశ్నను క్షుణ్ణంగా చదివి అర్థం చేసుకుని జవాబు ఇవ్వండి.